నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రస్తుత సిరిసిల్ల ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు ktr గారికి చాలా దగ్గరి పోలికలు ఉన్నాయేమో నాకు అనిపిస్తుంది. అంటే వైఎస్ జగన్ గారికి ktr గారికి రాజకీయంగా చాలా దగ్గరి పోలికలు ఉన్నాయేమో, అనుబంధం ఒకటేనేమో, నడవడిక ఒకటేనేమో నాకు అనిపిస్తుంది. మిత్రులారా, కొద్దిగా మాట్లాడుకుందాం, మీరు కూడా కొద్దిగా ఆలోచించండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కొన్ని కారణాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు. ఆ జైలుకి వెళ్ళినప్పుడు yssharmila గారు తెగించి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా అన్నకు అండగా ప్రజాక్షేత్రంలోకి వచ్చిండ్రు. ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనం అప్పట్లో. ఆమె పాదయాత్ర కావచ్చు, ఆయన ఆమె మాట్లాడుతున్న తీరు కావచ్చు, ఒక సంచలనము ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. yssharmila గారి లోపల వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసిండ్రు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి వందకు వంద శాతం yssharmila గారు కారణమని చెప్పుకోవచ్చు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత yssharmila గారిని జగన్ రెడ్డి గారు పక్కన పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు? yssharmila గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు, ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నప్పుడు ఆమెతో పాటు జగన్మోహన్ గారి భార్య కూడా ఆమెతో తిరిగింది కాబట్టి ఆమె పోతున్న తీరు జగన్మోహన్ రెడ్డి గారి భార్యకు భయం పట్టింది. ఈమె పార్టీలో ఉంటే అక్కడ ముఖ్యమంత్రి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవుతారేమో కానీ భవిష్యత్ ముఖ్యమంత్రి yssharmila గారు అవుతారు అనుకున్నారో ఏమో కానీ, చలో అవి రాజకీయ వరకు రాజకీయ గొడవల, కుటుంబ గొడవల ఏదో కానీ అప్పటి వరకు అన్నా చెల్లెళ్ళు ఒకరికి కోసం ఒకరు అనే విధంగా ప్రాణ ఒక ప్రాణం కొద్ది ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే yssharmila గారిని పక్కన పెట్టారు. దాని తర్వాత జరిగిన పరిణామాలు మనందరికీ తెలుసు. ఇక తెలంగాణ విషయానికి వస్తే kalvakuntlakavitha గారు, ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. kalvakuntlakavitha గారి రాజకీయ పతనానికి కేటీఆరే కారణం. ఇది నమ్మచ్చు నమ్మకపోవచ్చు, ఒకసారి సబ్జెక్టు మాదిరిగా మాట్లాడుకుందాం. ఇక అసలు విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారం రావడం, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాలకు పోవడం, మొన్న వరంగల్ సభ ద్వారా kcr గారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే కేటీఆరే ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పకనే చెప్పినట్టుగా ఆ సభ తీరు కనిపించింది. అక్కడ one and only ktr photo కనిపించింది. అక్కడ harishrao కనిపించలేదు, కే kalvakuntlakavitha గారు కనిపించలేదు. మీకు ఏ విధంగా కనిపిస్తుంది మిత్రులారా? ఇప్పుడు అంటే ఒక మాట చెప్పాలంటే kcr గారి చాటుబుడ్డనే ktr. ktr చేసింది ఏం లేదు, ఏ ఉద్యమం లేదు, ఏది లేదు. kcr సిరిసిల్లకు పంపించిండు కేటీఆర్ను, ఆడ గెలుతుండు, జరిగిపోతుంది. కానీ kalvakuntlakavitha గారు బీసీ ఉద్యమం అంటున్నారు, తెలంగాణ జాగృతి అంటున్నారు, మహిళా రిజర్వేషన్ అంటూ రకరకాల ఉద్యమాల పేరుతోని పార్టీని బలోపేతం చేస్తున్నారు. పార్టీలకు బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, బహుజనులు ఎవరు కూడా దూరం కాకుండా ఆమె పరిశీలనలు తిరుగుతూ పార్టీ బలం కోసం పనిచేస్తున్నారు ఆమె. మరి అలాంటి ఆమెను ఇప్పుడు ktr గారు దూరం పెడుతున్నారు. ఆలోచించండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడానికి చెల్లెని దూరం పెట్టిండు ముఖ్యమంత్రి కాగానే. ఇప్పుడు పార్టీలో kalvakuntlakavitha గారు ఉంటే ఇక నా రాజకీయ భవిష్యత్తు శూన్యం అనుకొని మరి kalvakuntlakavitha గారు దూరం పెడుతున్నారు. అంతే అనిపిస్తుంది కదా. అక్కడ షర్మిల గారు, ఇక్కడ కవిత గారు, అంతే కదా. లేక అన్న చెల్లెలు కలిసి రాజకీయం చేస్తున్నా. ఒకసారి ఆలోచించండి మిత్రులారా మీరు కూడా. అరే గింత స్వార్థం ఉంటుందిరా మీ లోపల, ఇంత స్వార్థం వారు, గింత రాజకీయ దాహమా?